నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కదా మూవీ న్యూస్ అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్. సో భయ్ ఇవాళ మంచి అప్డేట్ తీసుకొచ్చిన ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పండుగ అనమాట. ఎందుకంటే స్పెసిఫిక్గా చిన్నపిల్లలకే, అరే ప్రభాస్ ఫ్యాన్స్ కన్నా స్పెసిఫిక్గా చిన్నపిల్లలకి ఏంటంటే ఎస్ బై రీసెంట్గా అమెజాన్ ప్రైమ్ వాళ్ళు ఒక చిన్న బిట్ వీడియో అయితే చేసారన్నమాట. సో పోస్ట్ అపోకలిప్స్ వల్ల చిన్న చిన్న పిల్లలు వచ్చి ప్రభాస్కి అడుగుతారు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి అంటే ఆగండి ఆగండి అంటే మేము ఇక ముసలోళ్ళం అయిపోతాం నువ్వు వచ్చేసరికి అనేసి ఒక చిన్న పిల్ల డైలాగ్ వస్తుంది. సో అట్లా అనేసరికి ప్రభాస్ చిట్టిగా చూపించేసేద్దామా అంటే అట్లనే భైరవ అనేసి ఒక టీజర్ అయితే చూపిస్తారు అనమాట. ఇది three D animated Bujji and భైరవాకి సంబంధించిన యానిమేటెడ్ సిరీస్ అనమాట. సో కొంచెం టీజర్ లాగా చూపించారు, బాగా అనిపించింది. అండ్ ఏదైతే మూవీలో అన్నట్టు బాగుంది Bujji and Bhairava. May thirty first అనేసి అయితే మన వాళ్ళు పెట్టారు. అరే ట్రైలర్ వస్తుందా లేకపోతే మే థర్టీ ఫస్ట్ రోజు మనకి అమెజాన్ ప్రైమ్లో వస్తుందని అదేం మెన్షన్ అయితే చేయలేరు, కానీ ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అవి ఫ్యాన్స్ అయితే కింద కామెంట్లో చూస్తుంటే మాత్రమే పండుగ అంటే పండుగ చేసుకుంటారు, అన్న అన్న నువ్వు తోపన్న మంచిగా వస్తుందన్న మంచి ప్రమోషన్ చేస్తారన్న అనేసి అయితే అంటారు. సో ఇట్లా కూడా రెండు కంటెంట్స్కి మంచి బూస్ట్ అవుతుంది. ఒకటి Bujji and Bhairava three D anime సిరీస్కి అండ్ ఆల్సో కల్కి మూవీకి కూడా లింక్, అండ్ ఆల్సో కల్కికి సంబంధించిన కామిక్ బుక్ కూడా ఉంది. ఇవన్నిటికీ ఒక మంచి ప్యాత్ అయితే పోతుంది అనుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ప్రభాస్ ఫ్యాన్స్ బై మీరు ఒకసారి చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి, ట్రైలర్ చూసినాక మీ ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్ అయితే చేయండి బై. దాని తర్వాత నెక్స్ట్ మూవీ గురించి అప్డేట్ చూసుకుంటే మాత్రమే ఈ మూవీ చూసుకుంటే రీ రిలీజ్ అనమాట. ఏంటంటే భారతీయుడు మూవీ మీకు అందరికి తెలిసిందే కదా, ఇప్పుడు I think next month release అవుతుంది కదా. సో ఆ మూవీకి ఒక వారం పది రోజుల ముందు మన వాళ్ళు రీ రిలీజ్ చేస్తారు. ఇది భారతీయుడు వన్ మూవీ అయితే జూన్ సెవెంత్ రోజున రిలీ రిలీజ్ అవుతుంది. సో చాలామందికి చూడకపోతే ఇట్లా పాత వాళ్ళకైనా సరే ఒక రీక్యాప్ లాగా ఉంటుంది. సో ఇది నాకు తెలిసిన మటుకు ఒక పర్ఫెక్ట్ రీ రిలీజ్ అనుకోవచ్చు. ఒకవేళ మీరు చూడలేరు చిన్నప్పుడు చిన్నగా అంటే ఇట్లా ఇదొక మంచి ఛాన్స్ పోగొట్టుకోండి అనేసి ఒక అడ్వైజ్ అయితే చేస్తున్నా. అండ్ తర్వాత నెక్స్ట్ చూసుకుంటే కూడా భారతీయుడు మూవీ గురించి అనమాట. కానీ ఏంటంటే భారతీయుడు టూ లేకపోతే ఇండియన్ టూ మూవీ గురించి అనమాట. ఇక్కడ స్టోరీ అయితే లీక్ అయిపోయింది అనుకోవచ్చు, కాన్సెప్ట్ అనమాట. స్టోరీ కూడా లీక్ కాదు, కాన్సెప్ట్ లీక్ అయిందంటారు. సో దీని ప్రకారం చూసుకుంటే సో ఇక్కడ స్టోరీ ఏంటంటే మన సిద్ధార్థ గారు ఎవరైతే ఉన్నారో హీరో గారు, అతను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు కరప్ట్ పొలిటీషియన్స్ మీద, స్టింగ్ ఆపరేషన్స్ అంటారు కదా. సో అలాంటి వీడియోస్ సోషల్ మీడియా అప్లోడ్ చేస్తుంటే మన భారతీయుడు ఏంటంటే సోషల్ మీడియాను వాడుకొని అత వాళ్ళని టార్గెట్ చేస్తాడు అనే కాన్సెప్ట్ అయితే చక్కర్లు కొడుతుంది. రూమర్ కిందకే స్టోరీ లైన్ అనమాట. కన్ఫామా లేదా ఏందనేసి అయితే మనకి టీజర్ రాలేదు, లేకపోతే వేరే ట్రైలర్ రాలేదు కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే, ఏంది ఎట్లా అవుతుంది అనేసి అయితే ప్రస్తుతానికి మాత్రము ఒక మంచి హైప్ అయితే తీసుకొస్తుంది అన్నమాట. ఇప్పుడు జూన్ సెవెంత్కి మనకి రిలీజ్ వస్తుంది, తర్వాత జూలై ట్వెల్త్ అన్నారు. సో ఒక నెల ముందు ఒక మంచి హైప్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తుంది అన్నమాట ఇండియన్ టూ మూవీకి. దాని తర్వాత నెక్స్ట్ వెబ్ సిరీస్ చూసుకుంటే మాత్రమే ఇవాళ పంచాయత్ సీజన్ త్రీకి సంబంధించిన వెబ్ సిరీస్ వచ్చింది. ప్రస్తుతానికి నేను జెన్యున్గా చెప్తున్నా, నేనైతే ఫస్ట్ ఎపిసోడ్ చూసిన విలేజ్కి దగ్గరకు ఉన్నట్టు ఆ అట్మాస్ఫియర్ కానీ అన్ని లోకాలిటీ కానీ అంతా కూడా బాగుంది. ఫస్ట్ ఎపిసోడ్ చూసినామే, రేపటికల్లా దీనికి సంబంధించిన రివ్యూ అయితే చెప్ తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. కానీ ఇక్కడ మంచి రెస్పాన్స్ వస్తుంది అంటారు, చాలామంది మంచి రేటింగ్స్ ఇస్తారు, three point five three point seven అట్లా రేటింగ్స్ అయితే ఇస్తారు అన్నమాట. సో నేను కూడా చూసినాక నా రేటింగ్ కూడా ఇస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే అల్లరి నరేష్ గారిది బచ్చల మల్లి అనే ఒక పోస్టర్ అయితే వచ్చింది భయ్. అల్లరి నరేష్ గారు అయితే మా రగ్గడు ఏమంటారు మాస్ లుక్లా ఏమంటారు ఇది ఏమంటారు రిక్షా ఉంటుంది కదా, సో రిక్షా మీద కూర్చున్నట్టు ఒక పోస్టర్ అయితే హాస్యం వాళ్ళ ట్విట్టర్ పేజ్లో అయితే పెట్టిర్రు అనమాట. పోస్టర్ అయితే చాలా డిఫరెంట్గా లుక్ అయితే బాగా అనిపిస్తుంది. సో మళ్ళా రీసెంట్గానే ఆ ఒకటి అడగకని కామెడీ మూవీ వచ్చినాక ఇప్పుడు మళ్ళీ మాస్ మూవీకి వెళ్తున్నా అనేసి అయితే కనిపిస్తుంది. అండ్ తర్వాత నెక్స్ట్ మూవీకి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రం పాయల్ రాజ్పూత్ గారిది రక్షణ మూవీ ఏదైతే ఉందో జూన్ సెవెంత్న రిలీజ్ అవుతుంది అనమాట. ఇక్కడ మెయిన్ చూసుకుంటే పాయల్ రాజ్పూత్ గారు ఒక పోలీస్ ఆఫీసర్ లాగా చేస్తారు అన్నమాట. సో ఇక్కడ మంచి క్యారెక్టర్ అయితే వచ్చింది అనుకోవచ్చు. ఇక్కడ మంగళవారం సినిమా నుంచి ఆమెకైతే మంచి ఛాన్స్ అయితే ఇంకా పెరిగినాయి అనేసి అయితే అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. పోస్టర్ అవన్నీ కూడా చాలా అప్డేట్ అయితే చేసిర్రు అన్నమాట. సో చూద్దాము ఏమైనా అడిషనల్ అప్డేట్ వస్తే ఇట్లా అప్డేట్ అయితే చేస్తాను. అండ్ ఫైనల్గా ఆఫీస్ నా ఛానల్కి వచ్చిరంటే పోయి యానిమీకి సంబంధించినవి కానీ లేకపోతే యానిమేటెడ్ గురించి అయితే వదలను. స్టార్టింగ్లో కూడా మన బుజ్జి అండ్ భైరవాకి సంబంధించిన యానిమేటెడ్ స్టార్ట్ చేసిన క్లోజింగ్ కూడా యానిమేటెడ్తోనే క్లోజ్ చేస్తుంది. ఏంటంటే నెట్ఫ్లిక్స్లో ఏదైతే Ultraman the rise Ultraman rise ఉంది కదా, సీజీ యానిమేటెడ్ ఫిలిం ఏదైతే ఉందో ఇండియాలో కూడా జూన్ ఫోర్టీన్త్కి ఒకటేసారి రిలీజ్ చేస్తామని ఒక అప్డేట్ అయితే చేసారు. సో ఇంగ్లీష్ వర్జన్ ఆబ్వియస్గా అవైలబుల్ ఉంటుంది, దానికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను బై. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కంటెంట్ నచ్చితే గట్లా లైక్ అయితే చేయండి. అండ్ ఇవి ఇవాళ నా మూవీ న్యూస్ అప్డేట్స్ అన్నమాట. ఎలా అనిపించింది, మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేసుకోవచ్చు. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ముందే చెప్పినా కదా, మీరైతే ఎంజాయ్ చేస్తారు బై. ఈ నెల అయితే పని అంటే పడే మీకైతే ఎలా అనిపించింది కింద. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ అలా కలుసుకుందాం.